బ్రో ఎన్టీఆర్ సైతాన్.
వార్ టూ సినిమా విడుదల ఈరోజు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ సినిమా విడుదల సందర్భంగా ముందుగా మా అన్నకి, మా అన్న తమ్ముళ్ళకి, నందమూరి అభిమానులందరికీ శుభాకాంక్షలు. సినిమా బాలీవుడ్లో హిట్ కొట్టాం, మా అన్న బాలీవుడ్లో హిట్ కొట్టాడు.
సూపర్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, ఫైట్లు బాగుంది. అండ్ ఆర్మీ ఇండియా కోసం బంపర్ బంపర్ హిట్.
సూపర్ ఉంది నా వాటు.
నా పేరు Sumanth bro. Cinema super bro. ఓ సైతాన్ హే బ్రో ఎన్టీఆర్ సైతాన్.
Super cinema, super Saitaan. Caller sentiment work out అయింది. కాల్ జై ఎన్టీఆర్.